సత్యం శంకరమంచి గురించి సరికానిది. సత్యం శంకరమంచి ఎవరు? మనకు సిక్స్త్ క్లాస్లో రెండవ పాఠం తృప్తి ఉంది కదా, తృప్తి పాఠ్యాంశాన్ని రచించినది సత్యం శంకరమంచి. మంచి పనులు చేస్తేనే తృప్తి ఉంటుంది అని చెప్పాను కదా గుర్తుపెట్టుకోవడానికి సత్యం శంకరమంచి తృప్తి పాఠంలోనిది. ఈయన కథా సంపుటాలు కథా సంపుటాలు వచ్చేసి అమరావతి కథలు, కార్తీక దీపాలు మరియు నవలలు రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమ లేఖ. ఈయన నాటకాలు వచ్చేసి ఎడారిలో కలువ పూలు. ఆప్షన్ డి అమరావతి కథకు నైన్టీన్ సెవెంటీ నైన్లో సాహిత్య అకాడమీ పురస్కారం వచ్చింది. గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించారు అంటున్నారు. ఫస్ట్ వచ్చేసి ఈయన కథా సంపుటులు వచ్చి అమరావతి కథలు, కార్తీక దీపాలు. ఈయన జన్మించింది కూడా గుంటూరు జిల్లా అమరావతిలో. అమరావతి కథలు రాశారు, కార్తీక దీపాలు రాశారు. ఇవి వచ్చేసి ఇవి రెండు వచ్చేసి కథా సంపుటులు, కరెక్ట్ ఆన్సర్. ఈయన నవలలు రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమ లేఖ. రేపటి దారి, సీత స్వగరా స్వగతాలు, ఆఖరి ప్రేమ లేఖ మరియు ఈ ఎడారిలో కలువ పూలు కూడా నవలేనండి. ఎడారిలో ఈ ఎడారిలో కలువ పూలు కూడా నవల. ఈయన నాటకం ఎడారిలో కలువ పూలు అనేది రాంగ్ ఆన్సర్. ఇవి కరెక్టే, అయితే ఎడారిలో కలువ పూలు కూడా నవల. ఈయన నాటకం వచ్చేసి హరహర మహాదేవ అండి. హరహర మహాదేవ నాటకం, హరహర మహాదేవ హరహర మహాదేవ వచ్చేసి నాటకం. ఎడారిలో కలువ పూలు వచ్చేసి నేను నవల. ఎడారిలో రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమ లేఖ, ఎడారిలో కలువ పూలు అనేవి నవలలు. నాటకం వచ్చేసి హరహర మహాదేవ. అమరావతి కథకు అమరావతి కథకు నైన్టీన్ సెవెంటీ నైన్లో సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఇది కూడా కరెక్ట్ ఆన్సర్. గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించారు అనేది కూడా కరెక్ట్ ఆన్సర్. ఈయన వ్యాసాలు ఉన్నాయండి. వ్యాసాలు వ్యాసాలు వచ్చేసి దినపత్రిక, వారపత్రికలలో చాలా వ్యాసాలు రాశారు. దినపత్రిక కమ వారపత్రిక దినపత్రిక వారపత్రికలలో చాలా రా వ్యాసాలు రాశారండి. సత్యం శంకరమంచి గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించారు. కథా సంపుటాలు వచ్చేసి అమరావతి కథలు, కార్తీక దీపాలు. నవలలు వచ్చేసి రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువ పూలు కూడా నవలే అండి. అమరావతి కథకు నైన్టీన్ సెవెంటీ నైన్లో సాహిత్య అకాడమీ పురస్కారం వచ్చింది. ఈయన వ్యాసాలు కూడా రాశారు. దినపత్రిక, వారపత్రికలో అనేక వ్యాసాలు రాశారు. ఈయన అన్నలు రామారావు, రాధాకృష్ణ, పూర్ణానంద శాస్త్రి గారండి.